ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల ముందు లడేంగే లడేంగే, సముద్రం ఎవరి ముందుకి పోదు, ఎవరికి తలవంచదు, హిమాలయం ఎవరికి తలవంచదు అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మిర్చి రైతులు నానా అగచాట్లు పడుతుంటే, మహిళల మీద దాడులు జరుగుతుంటే, సుగాలి ప్రీతి కేసు నీరు గార్చేస్తుంటే లడేంగే లడేంగే అనే మాట వదిలేసేసి సంగమంలో ఆయన సేద తీరుతున్నట్లున్నాడు. త్రివేణి సంగమంలో ఆయన భక్తి ప్రపత్తులను మనం చెయ్యెత్తి నమస్కారం చేస్తాం, కానీ ఆయన తన బాధ్యతలను వదిలేసి ఇలా వ్యవహరించడాన్ని మాత్రము విమర్శించక తప్పదు. అలాగే ఆయన విప్లవకారుడు వైపు నుంచి ఇప్పుడు సనాతని వైపు ఆయన ప్రస్థానాన్ని చూస్తే కేవలం రాజకీయ అవసరాల కోసము, లేకపోతే తన ఆర్థిక సామ్రాజ్యాన్ని కాపాడుకోవటం కోసమే ఆయన ఇలా వ్యవహరిస్తున్నాడని, ఇది కూడా ఆయన రాజకీయ నటనే తప్ప వాస్తవం కాదని ప్రజలు తెలుసుకుంటున్నారు. ఇంకా ఇంకా బాగా తెలుసుకోవాల్సి ఉంది. ఈ దేశపు జెండా కొన్నంత పొగరు పవన్ కళ్యాణ్ కుంటే మనందరము ఆయనకు శాల్యూట్ చేస్తాము. కానీ ఆ పొగరు ఉన్నదా, పొగరు ఉన్నట్టు నటిస్తున్నాడా, జుట్టు ఎగరేస్తున్నాడా అనే ప్రశ్న తలెత్తుతుంది కదా. సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు, వాలంటీర్ల పొట్టను కొట్టను, నెలకు 5,000 కాదు 10,000 ఇస్తాను, అలాంటి హృదయం నాకు ఉన్నది, మీ అన్నను నా మాట నమ్మండి అని అన్నాడు. ఎన్నికలయ్యాక అసలు వాలంటీర్లు పనిచేయట్లేదు కదా, వారు లేరు కదా అని కూడా ప్రకటన చేసేసాడు మన పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఇంకా ఇంకా చాలా చాలా చేశాడు. అలా వాలంటీర్లు ఏదో 30,000 మహిళలను విమెన్ ట్రాఫికింగ్ జరపటానికి సహాయం చేశాడని విమర్శించిన ఆయన తర్వాత మాట మార్చుకున్నా కానీ ఆయన వైఖరిలో ఏమాత్రం మార్పు రాలేదు అని మనం గమనించాలి. 36,000 మంది మహిళలు మిస్సింగ్ అని పచ్చి అబద్ధాలు చెప్పాడు. మరి ఎవరినైనా తెచ్చాడు ఆయన వెనక్కి? మళ్ళీ అసెంబ్లీలో ఆ మాటను సరిచేసుకున్నాడు కదా. జగన్ నెలకు 5,000 కోట్లు అప్పు చేస్తే ఇప్పుడు బాబు నెలకు 16,000 కోట్లు అప్పు చేస్తున్నాడు. ఒక్కో కుటుంబానికి ఏడాది 1.22 లక్షలు ఇస్తామని ప్రకటనలు చేశారు, కానీ ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఏదో పెన్షనర్లు మాత్రము 3,000 4,000 చేశారు, అందుకు వారిని అభినందించాలి. అయితే వారి సంఖ్యను కుదించడానికి నానా అగచాట్లు పడుతున్నారు. 2017లో బాబు హయాంలో జరిగిన సుగాలి ప్రీతి మరణం గురించి 5 ఏళ్ళు జగన్ మీద దుమ్మెత్తిపోశాడు. అది చంద్రబాబు హయాంలో జరిగింది, ఈయన దాన్ని పరిష్కరించలేదు. మా ప్రభుత్వం వస్తే మొదటి కేసు సుగాలి ప్రీతిదే అన్నాడు. సుగాలి ప్రీతి తల్లిదండ్రులు అక్కడ ఏడుస్తూ ఉంటే ఈయన వెళ్ళి సంగమంలో స్నానాలు చేస్తూ ఉన్నాడు, తన రాజకీయ ప్రాధాన్యత పెంచుకోవటానికి. యూపీలో చాలా మర్యాద ప్రోటోకాల్ పాటించారు అని సంతోషిస్తున్నాడు. కేరళ, తమిళనాడులో ప్రోటోకాల్ పాటించకపోయినా నేను పట్టించుకున్నాను అన్నాడు, నా ప్రోటోకాల్ అవసరం లేదన్నాడు. ఇన్ని అబద్ధాలు చెప్పే పవన్ కళ్యాణ్ జనం ఇంకా ఇంకా విశ్వసిస్తారా?
నేను ఎమ్మెల్యే అయి ఉంటే, నాకు ఒక ఎంపీ ఉండి ఉంటే షేక్ చేసేవాడిని దేశాన్ని అన్నాడు పవన్ కళ్యాణ్. కానీ ఇప్పుడు ఆయనకి 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 2 ఎంపీలు ఉన్నారు. అయినా మరి ఏమీ షేక్ చేయట్లేదు. ఆయన ఊరికే షేక్ అవుతున్నాడు అంతే. ఏదైనా పవిత్ర సంగమంలో స్నానం చేసిన తర్వాత ఆయన వైఖరిలో తేడా వచ్చి ఆయన కార్యశూరత్వాన్ని ప్రదర్శించాలి. వాక్శూరత్వాన్ని బాగానే ప్రదర్శించాడు. సనాతన అన్అపాలజెటిక్ సనాతని అన్నాడు కదా, అంటే నిస్సిగ్గుగా ఉండే సనాతని. నాకు చెప్పుకోవడానికి నేనేం సిగ్గుపట్టలేదు అన్నాడు. ఆయన అలా ఉండడం మనకేం అభ్యంతరం లేదు. కానీ సనాతనవాదులు వాళ్ళ మాట కర్త కర్మ క్రియ, మాట కార్యాచరణ ఒకటిగా ఉండాలి. అలా ఉంటుందా? మాటలు చెప్పే తీరు వేరు, కార్యాచరణ తీరు వేరు. ఈ పరిస్థితి నుంచి పవన్ కళ్యాణ్ పవిత్ర సంగమంలో స్నానం చేసిన తర్వాత అయినా ఆయనలో మార్పు రావాలని, వస్తుందని మనము కోరుకుందాం.